శ్రీమాత్రే నమః. Welcome to Pradakshina TV. Sadguru జ్యోతిషాలయం వారి ఈ నెల మార్చి నెల 2024కు సంబంధించినటువంటి ద్వాదశ రాశి ఫలితాల్ని మనం తెలుసుకోబోతున్నాం. అందులో ఈ నెల చాలా ముఖ్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి నెల. మన తెలుగు ఉగాది యుగానికి ఆది అయినటువంటి రోజు కూడా ఈ నెలనే రాబోతుంది. కాబట్టి ముందు మనం పూర్తి ఈ మార్చి వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత ఉగాది ప్రత్యేక సంవత్సరికమైనటువంటి ఉగాది టు ఉగాది వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలని త్వరలోనే మనం ఒక వారం 10 రోజుల్లోనే ఉగాది కంప్లీట్ ఒక సంవత్సర పంచాంగ శ్రవణం మరియు ఉగాది రాశి ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిషాస్త్రం అనేది ఒక పడుతున్న వర్షానికి ఒక గొడుగే మాత్రం, జ్యోతిష్ శాస్త్రం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క జాతకం మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ మనం చెప్పబడేదంతా కూడా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తాం. ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, అన్ని వర్గాల వాళ్ళని. ఇది ఒక మ్యాథమెటిక్స్ అండి. చక్కగా దీన్ని గణించి ఏ గ్రహాలు ఈ నెల ఏ గ్రహాలు ఏ ఏ పాదాలు ఎక్కడెక్కడ వారి ప్రయాణం ఉంది, ఆ గ్రహాల యొక్క ప్రయాణం వల్ల ఆ రాసులకి ఎలా జరుగుతుందని నిర్ణయించే ఒక ఇది. ఏదో గాలికి చెప్పి అలా కెమెరాల ముందర వచ్చి చెప్పే కాదు ఈ పద్ధతి. చంద్రమౌళి వెంకటేశ్వర శర్మ ఒక ప్రిడిక్షన్ ఇస్తున్నారంటే దాంట్లో ఏదైనా ఒక ప్రమాణం ఉండాలి. చాలా పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తాం, ఈ నెల ఎలా ఉంటుంది, మహామహా పండితులతో డిస్కస్ చేసి దీన్ని తీసుకొచ్చి పెట్టడం జరుగుతుందండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక 40% మాత్రమే వర్తిస్తుంది ఈ యూనివర్సల్ ప్రిడిక్షన్. కానీ మీ పూర్తి జాతకం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ యొక్క date of birth, time of birth, place of birth అవన్నీ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిషాస్త్ర నిపుణులు, సద్గురువులని సంప్రదించి వారిని గౌరవించి మీ యొక్క రాశి ఫలితాలను తెలుసుకోండి. మీ లగ్నం ద్వారా, మీ యొక్క పుట్టిన టైం ద్వారా సంపూర్ణ జాతకం అనేది వస్తుంది. గురుగారు నేను మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామంటున్నారా? మా కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్కి మీ యొక్క name, date of birth, time of birth, place of birth వాట్సాప్లో చేయాలి. చేసిన తర్వాత మేము మీకు రిప్లై ఇస్తాం. ఫోన్ చేయకూడదు. మళ్ళీ ఇంకొక విషయం, జాతకం చెప్పేవాళ్ళు మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయండి, మాకు జాతకం చెప్పాలంటే బాగా సంపాదించండి, అప్పులు తెచ్చుకుంటే అప్పులు తీర్చండి, సంపాదించి ఆ కష్టాలన్నీ తీర్చుకోండి. కానీ జాతకం చెప్పుకుంటే ఆర్థిక సమస్యలు తీరిపోదు. గ్రహ దోషం ఎలా ఉంటుందో అదే మాకు చెప్తాం. మళ్ళీ ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి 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 అడగకండి. ఈ మధ్య క్వశ్చన్స్ అవే ఎక్కువ వస్తున్నాయి, ప్లీజ్ అలా అడగకండి. 21 వయసు లోపు ఉన్న పిల్లలు దయచేసి కాల్ చేయకండి. మీరు చదువుకునే వయసు ఖచ్చితంగా చదువుకోవాలి. మీ యొక్క చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీ జీవితం బాగుంటుంది. కానీ జాతకం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది. మరియు గౌరవమైనటువంటి 60 వయసు పైనున్న ఎవరైనా కాల్ చేస్తున్నారు అని అనుకోండి, మెసేజ్ చేస్తున్నారు అనుకోండి, ఏమంటే మీరు 60 వసంతాలు చూసేశారు, పిల్ల పాప కుటుంబం వ్యాపారం ఉద్యోగం పెళ్ళి మనవళ్ళు మనవరాళ్ళు అన్నీ చూసేశారు కాబట్టి మీరు సాక్షాత్ దైవ సమానులు, మీకు జాతకం అవసరమా అని చూడండి. 60 సంవత్సరాల వాళ్ళకు పెద్దగా జాతకంతో అవసరం ఉండదు, దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మా సద్గురు జ్యోతిషాలయం తప్పకుండా మీకు అన్ని రకాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇందులో కొన్ని మేము కఠినంగానూ చెప్తాము, నిజాన్ని చెప్తాము, ఎవరిని మభ్యపెట్టడానికి చెప్పడం ఉండదు. శరణమయ్యప్ప. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 10వ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే 7.5 శని నడుస్తుంది. అందులో అవసానానికి వచ్చేసారు, దగ్గరికి వచ్చేసారు, కాస్త జాగ్రత్తగా ఉండండి. నాలుక మీద శని భగవానుడు కూర్చొని ఉంటాడు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుజుడు 16వ తారీఖు వరకు రాశిలో సంచారం చేస్తున్నాడు. కుజ సంచార కారణంగా శరీరం కాస్త దృఢంగా ఉంటారు. కుటుంబ విషయాల్లో ఒత్తిడి సూచిస్తుంది. మూడో స్థానంలో రాహు సంచారం వల్ల కమ్యూనికేషన్ సంబంధించిన విషయాల్లో బాగా కలిసి వస్తుంది. నెల 16వ తేదీ తర్వాత మీకు ఏదైనా ప్రాపర్టీ కొనే విషయంలో నిర్ణయాలు తీసుకునే విషయాలు కలిసి వస్తాయి. అగ్రిమెంట్ల మీద సంతకం పెట్టే విషయంలో ఏమాత్రం ఏమరపాటు కానివద్దు, కొంత ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ఈ నెల వివాహానికి సంబంధించి కాస్త నూతనంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. 9వ స్థానంలో కేతు సంచారం కారణంగా పుణ్యక్షేత్ర సందర్శనం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి విజయవంతంగా వస్తుంది. భాగస్వామ్యం పార్ట్నర్షిప్ వ్యాపారంలో కలిసి వస్తుంది. పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఇవ్వడం తీసుకోవడంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. పెద్ద మొత్తంలో బ్యాంకులు లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. విద్యలో మంచి ఫలితాన్ని పొందుతారు మకర రాశి మిత్రులారా. స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సంబంధాలకి నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఇష్టపడిన వ్యక్తిని మీ జీవిత భాగస్వామి చేసుకునే ఒక మంచి సమయం ఉంది. ఆర్థిక పరంగా మార్చి నెల బాగా ఉంటుంది. చాలా ఆర్థికంగా కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం, కళ్ళు, దంతాలు మరియు జుట్టుకు సంబంధించిన ఇవన్నీ కూడా జాగ్రత్త పట్టించాలి మీరు. Doctors, lawyers, research, police department వారికి, డిఫెన్స్ వారికి, సినిమా, టీవీ వారికి, కళాకారులకి ఊహించని ఫలితాలు వస్తాయి. నెల అద్భుతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి యోగంగా ఉందని చెప్పచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ శని భగవాను యొక్క వీక్షణం ద్వారా కాస్త మాటల్లో తొరలకుండా చూడండి. జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం కూడా ఉంటుంది. ఇంకా మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద నంబర్లో మీ పేరు, date of birth, time of birth, place of birth రాసి ఎందుకు మీ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారో అది చెప్పండి. మీకు శుక్రవారం చాలా కలిసి వస్తుంది. నంబర్ 5 అనే ఒక సంఖ్య చాలా మంచిది. కార్యసిద్ధి కలిగించే రంగు బ్లూ అండ్ బ్లాక్ చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం మార్చి 22/3/2024 1:27 ఉదయం నుండి 24/3/2024 2:20 వరకు చంద్రాష్టమం ఉంది. జాగ్రత్త.
మీరు చేయవలసిన పని, మీ సమీప దేవాలయంలో శివాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యలతో మట్టి దీపంలో నువ్వుల నూనె వెలిగించండి. శని భగవానుని ప్రార్థన చేసుకోండి. 19 ప్రదక్షిణాలు చేయండి ప్రతి శనివారం. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. విజయోస్తు.